Hi friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ప్రాచీన నాగరికత సంస్కృతులు అనే టాపిక్లో కొన్ని బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఇక్కడ నిశ్చితం కారణం ఇచ్చారు. నిశ్చితం, ప్రాచీన కాలం ప్రజలు అవసరమైతే తప్ప జంతు వేట చేసేవారు కాదు. కారణం, ఈ కాలం నాటి ప్రజలు జంతువులను పవిత్రంగా పూజించేవారు. వీటిలో సరైనది ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆన్సర్ చూస్తే ఏకి ఆర్ సరైన వివరణ. కింది వాటిలో భీంబెట్కా వద్ద ఉన్న వర్ణచిత్రం ఏది? ఆన్సర్ అడవి పంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించండి, భిన్నమైన దాన్ని కనుక్కోనండి. కింది వాక్యాలను పరిశీలించి భిన్నమైన దాన్ని కనుక్కోనండి. వేట సేకరణ ఆది మానవుడు సమాజం వారి మత విధానాలు తెలుసుకునేందుకు చెంచు జాతి మత విధానాలను అధ్యయనం చేయాలి. ఈ సమాజం వారు చనిపోయిన వారితో వారి సమాధుల్లో కొన్ని వస్తువులు ఉంచే ఆచారం కలిగి లేరు. చెంచులు నృత్యాలు చేసేవారు. చెంచులు మైసమ్మ, గంగమ్మను పూజించేవారు. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో భిన్నంగా ఉన్నదాన్ని కనుగొమన్నాడు. ఆన్సర్ చూస్తే ఆప్షన్ 3 అనేది సరైనది. అనగా ఇక్కడ భిన్నంగా ఉన్నది బి స్టేట్మెంట్ అనేది భిన్నంగా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, చెంచు జాతి పూజించిన దేవతలు? ఆన్సర్ మల్లికార్జున స్వామి శ్రీశైలం, నరసింహస్వామి అహోబిలం. భక్త కన్నప్ప కథ ఉన్న తమిళ పెరియ పురాణం ఏ శతాబ్దం నాటిది? ఆన్సర్ 12వ శతాబ్దం నాటిది. కాల్చిన బంకమట్టి విగ్రహం మెహర్ నగర్లో ఉంది. అది ఎన్ని వేల సంవత్సరాల నాటిది? ఆన్సర్ 5000 సంవత్సరాల నాటిది. దక్కన్ ప్రాంతంలో బూడిద దిబ్బలను మండించిన పశుపోషకులు ఆ మంటలను ఏ సమయాల్లో మండించారు? ఆన్సర్ సంక్రాంతి, హోలీ, దీపావళి సమయాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాక్యాన్ని తెలుపమని అడిగాడు. మహారాష్ట్రలో పశుపోషకులను దంగర్ అంటారు. కర్ణాటకలో పశుపోషకులను కురుబా, ఆంధ్రాలో కురుమా అంటారు. తొలి వ్యవసాయదారులు పశుపోషకులు ఒకే విధమైన మత విధానాలు అవలంబించలేదు. మహారాష్ట్ర పశుపోషకులు విఠోబాను, ఆంధ్ర కర్ణాటకలో రేణుకామాత, ఎల్లమ్మ మొదలైన దేవతలను పూజించేవారు. ఇక్కడ సరికాని వాక్యం అడిగారు. సరికాని వాక్యం చూస్తే సి స్టేట్మెంట్ అనేది సరికానిది.
నెక్స్ట్ క్వశ్చన్, 500 ఏళ్ల నాటి కుండ పాత్రలున్న ముండిగాక్ ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ ఆఫ్ఘనిస్తాన్. వేదాల్లో ప్రాచీనమైన ఋగ్వేదం ఎన్ని వేల ఏళ్ల కిందట సంకలనం చేశారని అంచనా? ఆన్సర్ 3500 ఏళ్ల కిందట. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో ప్రధాన దేవతలు ఎవరు? ఆన్సర్ అగ్ని, ఇంద్రుడు, సోమలత. ఓ నదులారా, ఓ నదులారా పర్వతాల నుంచి జలజల కిందికి దిగిరండి ఈ శ్లోకం పాడింది ఎవరు? ఓ నదులారా పర్వతాల నుంచి జలజల కిందికి దిగిరండి అని శ్లోకం పాడింది ఎవరు? ఆన్సర్ విశ్వామిత్రుడు. కింది వాటిలో సరైన వాక్యాలు ఎంచుకోండి. సరైన వాక్యాలు ఎంచుకోండి. హిందూకుష్ పర్వతాలు యమునా నది మధ్య నివసించిన ఆర్యులు మలివేదపు ఆర్యులు. ఆర్య తెగల మధ్య యుద్ధాలు జరిగేవి. గంగా యమున నదుల మధ్య ఉన్న ఆర్యులు వరి, గోధుమ పంటలు పండించారు. మలివేద కాలంలో స్త్రీలకు స్వాతంత్రం అంతరించింది. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాక్యాలను ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనగా సిడి మాత్రమే సరైన వాక్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్య అనే పదం నుంచి ఆర్యులు అనే పదం వచ్చింది. ఆర్య అనేది ఏ భాషా పదం? ఆన్సర్ సంస్కృతం. ఋగ్వేదంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఆన్సర్ 1028. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను గుర్తించమని అడిగాడు. సరికాని జతను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ ఏంటంటే సి అనేది సరికాని జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Like, share and subscribe to my channel. Next question, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచమని అడిగాడు. గంధర్వ వేదం, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఈ వైపు సంగీతం, మంత్రాలు సంప్రదాయబద్ధంగా వివరిస్తాయి. ఉత్సవాలు, త్యాగాలను వివరిస్తాయి. బ్రాహ్మణాలకు అనుబంధాలు, పూజా విధానాలు. వీటిని జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. జతను గనక చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాటిలో వేదాంగాల్లో లేనిది ఏది? ఆన్సర్ అలంకారం. వేదాంగాల్లో ప్రధానమైనది కల్ప. షట్ దర్శనాలు రచయితల్లో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. షట్ దర్శనాలు రచయితల్లో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. Answer C. వేదాలు 4 అయితే ఉపవేదాలు ఎన్ని? ఆన్సర్ 4. తొలివేద ఆర్యులు నివసించిన ప్రాంతంలో లేని నది. తొలివేద ఆర్యులు నివసించిన ప్రాంతంలో లేని నది. ఆన్సర్ యమున. దశరాజు యుద్ధంలో విజయం సాధించిన వారు సుధాముడు. నెక్స్ట్ క్వశ్చన్, తొలివేద కాలంలో రాజును రాజన్ అని పిలువగా మలివేదంలో రాజును కింది బిరుదులు కలిగి ఉన్నాడు. రాజు కింది బిరుదులను కలిగి ఉన్నాడు.
ఆన్సర్ రాజవిశ్వజనన్, ఏకరాట్, సామ్రాట్. వేదకాలంలో రాజస్వేచ్ఛను ఎదుర్కొనే సంస్థలు? ఆన్సర్ సభా సమితి. వేదకాలం నాటి ఆర్థిక వ్యవస్థలో ప్రధాన పాత్ర పోషించింది? ఆన్సర్ గోవులు. కింది వాటిలో తప్పుగా ఉన్న వాక్యాలు గుర్తించండి. కింది వాటిలో తప్పుగా ఉన్న వాక్యాలు అడిగాడు. వేదకాలంలో పితృస్వామ్య వ్యవస్థ అమల్లో ఉంది. బహుభార్యత్వం అమల్లో ఉండేది కాదు. బాల్య వివాహాలు, సతీసహగమనం ఋగ్వేద కాలంలో అమల్లో ఉండేవి. వేదకాలంలో రథాల పోటీ, గుర్రపు స్వారీ, పాచికలు, సంగీతం లాంటి వినోద కార్యక్రమాలు ఉండేవి. ఋగ్వేద కాలంలో స్త్రీలకు సభ సమితిలో సభ్యత్వం ఉండేది. వీటిలో సరికాంది అడిగాడు ఫ్రెండ్స్. తప్పుగా ఉన్న వాక్యాలు, తప్పుగా ఉన్న వాటిని ఒకసారి చూస్తే బి అలాగే సి స్టేట్మెంట్స్ అనేవి తప్పుగా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, శూద్రులను గురించి ప్రస్తావించిన ఋగ్వేదంలోని అధ్యాయం? ఆన్సర్ 10వ అధ్యాయం. మానవుడికి దేవతలకు మధ్య వారధిగా ఏ దేవుణ్ణి పిలుస్తారు? ఆన్సర్ అగ్ని. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, శతపథ బ్రాహ్మణంలో ఆర్యులు ఏ ప్రాంత మైదానాలకు విస్తరించారని పేర్కొన్నారు? ఆన్సర్ తూర్పు గంగా మైదానం. మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరం? ఆన్సర్ క్రీస్తు పూర్వం 950. జనక మహారాజు ఆస్థానంలో ఉన్న ప్రముఖ ఋషి? ఆన్సర్ యజ్ఞవాల్క్యుడు. మలివేద కాలంలో ప్రధానంగా చేసిన యాగాలు? ఆన్సర్ రాజసూయ, అశ్వమేధ, వాజపేయి. నెక్స్ట్ క్వశ్చన్, మలివేద కాలంలో విరివిగా వాడుకలోకి వచ్చిన లోహం? ఆన్సర్ ఇనుము. మలివేద కాలంలో కూతుర్ని భారంగా చూసేవారు అని పేర్కొన్నది? ఆన్సర్ ఐతరేయ బ్రాహ్మణం. నెక్స్ట్ క్వశ్చన్, వైశ్య శూద్ర పురుషులు బ్రాహ్మణ క్షత్రియ స్త్రీలను వివాహం చేసుకోరాదు అని చెప్పిన గ్రంథం? ఆన్సర్ శతపథ బ్రాహ్మణం. మలివేద కాలంలో ప్రధాన దేవతలు? ఆన్సర్ త్రిమూర్తులు. గ్రీకులు ఆర్యులకు ఏ విషయంలో సామ్యం ఉంది? ఆన్సర్ ప్రకృతి శక్తుల ఆరాధన. కింది వాటిని జతపరచండి. సింధు, రావి, సట్లేజ్, అస్క్ని. ఇక్కడ సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. గోత్రం అనే పదం మొదటిసారిగా వాడిన వేదం? ఆన్సర్ అథర్వణ వేదం. ఋగ్వేద కాలంలో ప్రముఖ కవయిత్రులు? ఆన్సర్ అపలఘోష, విశ్వవర, లోపాముద్ర.
నెక్స్ట్ క్వశ్చన్, 3000 ఏళ్ల కిందట నిర్మించిన సమాధులైన రాక్షస గుళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నాయి? 3000 ఏళ్ల క్రితం నిర్మించిన సమాధులైన రాక్షస గుళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నాయని అడిగాడు. ఆన్సర్ దక్కన్ భారతం, కశ్మీర్, ఈశాన్య భారతంలో ఉన్నాయి. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక టాపిక్లో మరొక వీడియోలో కలుద్దాం friends. Please like, share and subscribe to my channel. Thank you.